నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి అట్టహాసంగా ప్రకటించారు, ఖచ్చితంగా సినీ ఇండస్ట్రీకి అంతా కేసీఆర్ హయాంలో అవార్డ్స్ ఏదైతే ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి నంది అవార్డ్స్ ఇవ్వట్లేదు, ఇప్పుడు అది gaddar నంది అవార్డ్స్గా ఇస్తామంటూ కూడా ప్రకటించినటువంటి నేపథ్యంలో కొంత ఫిలిం ఇండస్ట్రీ నుంచి గత కొంతకాలంగా వ్యతిరేకత వ్యక్తమవుతుంది. మరోవైపు అదొక కొలిక్ రానటువంటి నేపథ్యం. గతంలో సినీ పెద్దలందరూ కూడా సీఎం రేవంత్ రెడ్డిని కమాండ్ కంట్రోల్ రూమ్లో కలిసినప్పుడు కూడా ఈ సందర్భంగా చర్చకు వచ్చింది. ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అంటే ఒక డిమాండ్ కూడా తెర మీదకి వచ్చింది. ఇట్లాంటి నేపథ్యంలో ఇప్పుడు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉన్నటువంటి దిల్ రాజు తాజాగా గత రాత్రి సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అవ్వడం, మరోవైపు నంది అవార్డ్స్ ఏదైతే gaddar awards ఇస్తున్నారో అది ఒక కొలిక్కి వచ్చినట్టుగా తెలుస్తుంది. సో వాస్తవానికి ఇద్దరి మధ్య చర్చ ఏం జరిగింది, నిజంగానే gaddar awards ఇస్తే ఫిలిం ఇండస్ట్రీ యాక్సెప్ట్ చేస్తుందా, ఏం జరుగుతుందో మాట్లాడదాం. ఫిలిం క్రిటిక్ దాసరి విజ్ఞాన్ మనతో పాటు జాయిన్ అవుతారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
ఏంటి సార్, gaddar awards ఇస్తే ఫిలిం ఇండస్ట్రీ యాక్సెప్ట్ చేస్తుందా? తాజాగా దిల్ రాజు రేవంత్ రెడ్డి భేటీలో కూడా ఇదే అంశం చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. ఏం జరుగుతుంది?
గత ప్రభుత్వం 10 ఏళ్ళు ఆ అవార్డ్స్ని ఆపేసిన తర్వాత ఇక వాళ్ళు ఏమైనా కానీ వాళ్ళ నిర్ణయాలు మన గురించి అనవసరం. నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత gaddar గారికి ఒక మంచి పురస్కారం ఇస్తే బాగుండు అని అనుకున్నారు. అనుకున్న టైంలో కొత్త పురస్కారాన్ని సృష్టించి ఇవ్వడం ఎందుకు, ఆల్రెడీ ఒక పురస్కారం 10 ఏళ్ల నుంచి ఖాళీగా పడింది, దాన్ని భర్తీ చేసినట్టు ఉంటుంది, వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు అని అనుకోకుండా దానికి అటాచ్ చేశారు దీన్ని. ఇండస్ట్రీ ఎట్లా gaddar గారు ఒకటో అరో పాటలు రాశారు, పాడారు కాబట్టి ఇండస్ట్రీకి సంబంధం లాగా వీళ్ళు ఏంటంటే అరే ఇంకెవరిదైనా పేరు పెట్టవచ్చు కదా, ఒక వస్తువుకో లేకపోతే జంతువుకో పెట్టినా ఎట్టి పెట్టినా పర్లా. ఇప్పుడు ఇలా ఉంటే వీళ్ళ ప్రాబ్లం చెప్తున్నా. ఉత్తమ gaddar విలన్, ఉత్తమ gaddar కమెడియన్, ఉత్తమ కాంస్య gaddar, ఉత్తమ బంగారు gaddar. మీకు ఎలా ఉంది? మీకు ఇప్పుడు కాంస్య నంది బంగారు నంది అది వేరు సౌండింగ్. gaddar గారిని మళ్ళీ ఇన్ని వేరియేషన్స్లో చూపించడం ఎందుకు, అన్ని క్యారెక్టర్స్కి ఇవ్వడం ఎందుకు? ఉత్తమ gaddar కమెడియన్, ఉత్తమ gaddar సింగర్, ఉత్తమ gaddar విలన్, ఇది బాల. మళ్ళీ దాంట్లోనూ ఉత్తమ కాంస్య gaddar విలన్, బంగారు gaddar, ఇలాంటివి ఉండేసరికి వాళ్ళకి ఆ సౌండింగ్ నచ్చక ఆయన్ని కూడా అవమానించినట్టే ఉంటుంది. ఇన్ని రకాలుగా gaddar గారిని అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి ఏదో గందరగోళం చేసినట్టు ఉంది. అలా కాకుండా ఇంకేదైనా పెట్టండి అని అనే టైంలో ఎలాగో ఒకటి ప్రతిపాదించిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకుంటే బాగోదు. అప్పుడే ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యి ఇంకా 1 year అవ్వాల, వెంటనే ఒక మంచి ఇంచుమించు ఒక మంచి ఇది పెట్టిన తర్వాత దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకొని సవరణ చేస్తే బాగోదు.
అయింది, 15 నెలలు అవుతుంది.
పోనీ ముందు వెళ్ళి ఎప్పుడైనా కసరత్తులు చేసే టైంలో ఏది పెడితే బాగుంటుందని అడిగే టైంలో వీళ్ళు పిలిస్తే రాలా. ఇప్పుడు కోమటిరెడ్డి గారు ఉన్నారు, ఆయన ప్రమాణ స్వీకారోత్సవం రోజు ప్రతి మంత్రికి ఆయా పరిశ్రమల నుంచి కొంతమంది ఉంటారు అక్కడ. ఇప్పుడు అంతెందుకు మోడీ గారు ప్రమాణ స్వీకారం మొత్తం అందరు రాలా, అలా రావాలి. ఇప్పుడు ఈయన సినిమాటోగ్రఫీ మంత్రి, సినిమాకు సంబంధించిన నలుగురు పెద్దలు వచ్చి ఉంటే బాగుండేది. ఎవ్వరు రాలా. ఎందుకయ్యా రాలేదని అడిగితే, అరే అంటే టైంకి దిల్ రాజు గారు ఊర్లో లేరండి, ఆయన అవుట్ ఆఫ్లో ఉన్నారు, ఆయన వచ్చిన తర్వాత అందరం కట్టకట్టుకొని వద్దాం అనుకున్నాం, ఈలోపు మీరే తొందరపడి ప్రమాణ స్వీకారోత్సవం చేసేసారు అన్నట్టుగా వాళ్ళు చెప్తే ఆయనకు కాలింది. ముందే వచ్చుంటే మేము ఇలా ఇలా అనుకుంటున్నాం అంటే మేము కూడా గద్దర్ అవార్డు సార్ అది కొంచెం చూడండి అంటే పర్లేదు వాళ్ళు.
అంటే బాధ్యతలు తీసుకునే సందర్భంగానా?
ఆ టైంలో ముందే ఇప్పుడు అదేంటిది ఇది పెడదామా అది పెడదామా అని అనౌన్స్మెంట్కి ముందే వీళ్ళు వచ్చుంటే ఓ పని అయ్యేది. అప్పుడు వీళ్ళు రాలా, వీళ్ళు నిర్ణయం తీసుకున్నాక వీళ్ళు వచ్చి లబోదిబోమంటున్నారు. సరే మొత్తానికైతే పురస్కారం. మొన్న చిరంజీవి గారు వెళ్ళి ఏం చెప్పారు, ఏదో ఒకటి, అసలే ఏ పురస్కారం లేదు 10 ఏళ్ళ నుంచి, మహామహులందరూ చనిపోయారు, ఎవరికైతే అవార్డు ఇవ్వాలో ఇప్పటికైనా దక్కింది కదా గౌరవం, తీసుకోండి అని చిరంజీవి గారు కూడా కొంచెం ఓకే చేస్తే ఇండస్ట్రీ వాళ్ళందరూ వెళ్ళి ఓకే పర్వాలేదు తీసుకుందాం అనుకున్నారు. అండ్ now ఇప్పుడు కొత్త కొత్తగా వీళ్ళంతా ఎవరు మొన్న కమాండ్ కంట్రోల్ రూమ్కి వెళ్ళి కలిశారు అందరూ హ్యాపీగా. అక్కడ వరకు ఏంటంటే ఇండస్ట్రీతో కొంచెం సఖ్యత ఏర్పడింది. అంటే అంతకుముందు చిన్న చిన్న వివాదాలు, ఎన్ కన్వెన్షన్ కూల్చివేత, అండ్ కొండ సురేఖ గారి వ్యాఖ్యలు అప్పుడు అందరు ఇది, అల్లు అర్జున్ అరెస్ట్ టైము, ఇవన్నీ కూడా కొంచెం ఏంటంటే ప్రభుత్వానికి ఇండస్ట్రీకి కొంచెం దూరం పెరిగిందా అని మాట్లాడుకునే క్రమంలో వాళ్ళందరూ కలిసినప్పుడు హ్యాపీగా ఉండింది. నాగార్జున గారు వెళ్ళడం ఇంకా బాగా అనిపించింది. ఇప్పుడు దిల్ రాజు గారు మొన్న ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, అందరూ కలిసి కట్టుగా ఉంటే నేను ఏ సమస్యను ముందుకు తీసుకెళ్తాను అని. ఇప్పుడు ఏమైంది, ఆయన రేవంత్ రెడ్డి గారిని కలవడం, పనిలో పనికి ఎలా ఒక కన్నప్ప సినిమా ఉంది కాబట్టి, పైగా మొన్న అంతమంది పెద్దలు కలిసినప్పుడు మోహన్ బాబు గారు అవైలబిలిటీలో లేరు, ఆయన తీర్థయాత్రల్లో ఉండే, వచ్చాక కలుద్దాం అనుకున్నారు, సందర్భం బాగుందని ఆయన కూడా వెళ్ళి కలిసి రావడం జరిగింది. So they are accepting the awards. ఇంతకుముందు ఏంటంటే పోనీ నంది అవార్డునే కంటిన్యూ చేసి ఇద్దామని కూడా ఒక కమిటీ వచ్చింది. వాళ్ళు దుబాయ్లో ఈవెంట్ కండక్ట్ చేసి గ్రాండ్గా ఇద్దాం అనుకున్నారు. కానీ ఏంటంటే నందిని నువ్వు వద్దు అనుకున్న తర్వాత ఆంధ్ర వాళ్ళు దాన్ని కాపీరైట్ చేసుకున్నారు, పేటెంట్. మా పేటెంట్ ఇది, మీరు వాడడానికి వీల్లేదు అంటే అది ఆగిపోయింది. ఇప్పుడు మొత్తానికి ఏదో రకంగా అవార్డ్స్ వస్తున్నాయి కాబట్టి it's okay, తీసుకుంటే ఫ్యూచర్లో తర్వాత ఎప్పుడైనా సరే దాన్ని మార్చుకోవచ్చు. ప్రజెంట్ పురస్కారాన్ని తీసుకోవడం బెటర్.
అది దిల్ రాజు క్లారిటీ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి.
అంతే అంతే. ఇక వీళ్ళందరూ కలిశారు అంటే ఇప్పుడు ఆయన చైర్మన్గా ఉన్నాడు అంటే ఏదో ఒకటి జరగాలి కదా. ఆయన కూడా పదవిలోకి వచ్చి 2-3 నెలలు అయ్యింది. సో తన ద్వారా ఏదో చేద్దాం అనుకుంటున్నారు. ఈ క్రమంలో ఏంటంటే మిగతా వాళ్ళందరూ ఏకదాటిపై ఉండి ఎవరి నిర్ణయాలు వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకోకుండా వీళ్ళు తీసుకునే నిర్ణయాన్ని కొంచెం కట్టుబడి తలూపితే నెక్స్ట్ స్టెప్ ఇంకా ఫార్వర్డ్కి వెళ్తూ ఉంటాము, ఇంకొన్ని పథకాలు తెస్తాం అన్నట్టుగా వీళ్ళు ఉన్నారు.
Thank you అండి. సో మొత్తం మీద ఫిలిం ఇండస్ట్రీ గత కొంతకాలంగా అవార్డ్స్కు దూరమైనటువంటి నేపథ్యంలో తాజాగా సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత gaddar పేరుతో అవార్డ్స్ ఇస్తామని చెప్పినటువంటి నేపథ్యంలో అది కొంత కార్యరూపం దాల్చే అవకాశాలు కనిపిస్తుంది. For more videos please watch hashtag.